వివేకా కేసులో షర్మిళ సంచలనాత్మక వ్యాఖ్యలు చేసింది. చంద్రబాబు, లోకేష్ వీళ్ళందరూ ప్రచారం చేస్తున్నట్టుగా జగన్ మర్డర్ చేయించాడని అయితే అంటలేదు ఆవిడ. ఆ విషయంలో మెచ్చుకోవాలి. కాకపోతే మర్డర్ చేసిన వాళ్ళని కాపాడుతున్నారని మాట్లాడుతుంది. అంటే అవినాష్ రెడ్డి వాళ్ళే మర్డర్ చేశారని సునీత నమ్ముతోంది, షర్మిల నమ్ముతోంది. వాళ్ళని కాపాడుతున్నాడు జగన్ అన్నటువంటిదే ఆవిడ ఆగ్రహం. అదే తాజాగా సంచలనాత్మక వ్యాఖ్యలు చేసింది. వివేక ఓ మంచి మనిషి, అద్భుత వ్యక్తిత్వం, అందరికీ సహాయపడే గుణం, నన్ను ఎత్తుకుని తిరిగిన వ్యక్తి మా చిన్నాన్న. సునీత నేను కలిసి పెరిగాం. చిన్నాన్న ఎప్పుడూ చిరాకు పడలేదు, కోపం రాదు. సహాయం అని అడిగితే వెంట పెట్టుకుని మరీ తీసుకుని వెళ్ళేవాడు. సమస్య పరిష్కారం అయ్యే వరకు అండగా ఉండేవాడు. చిన్నాన్న నన్ను ఆఖరిగా కలిశాడు. ఎంపీగా పోటీ చేయాలని అడిగాడు. నేను వద్దు అన్నా వినలేదు, నన్ను ఒప్పించుకుని మరీ వెళ్ళాడు. చిన్నాన్న చనిపోయి 5 ఏళ్ళు గడిచింది. ఇప్పటికీ చిన్నాన్న మరణం నమ్మలేని నిజం. రాజకీయ విషసర్పాల కోరలో చిక్కుకుని దుర్మార్గ పాలన చక్రాల కింద నలి న్యాయం కోసం ధర్మం కోసం పోరాటం చేస్తున్న ఒక నిప్పు లాంటి నిజం. క్రూరాతి క్రూరంగా హత్య చేశారు, దారుణంగా నరికి చంపారు. వివేక సమాజంలో పెద్ద మనిషి, వైఎస్ఆర్కి ప్రియమైనటువంటి తమ్ముడు. అట్లాంటి వాడు చనిపోతేనే